మహారాజ్ కి
జై గణేష జై జై బోలో గణేష్ మహారాజ్ కే జై. ప్రతిసారి ఏ చిన్న కష్టం వచ్చినా సరే మనకి గుర్తొచ్చేది ఫస్ట్ ఇద్దరే ఇద్దరు, ప్రత్యక్షంగా ఒకరు, పరోక్షంగా ఇంకొకరు. చిన్న కష్టం రాగానే దేవుడి దగ్గర కూర్చొని ఎందుకయ్యా ఇన్ని కష్టాలని ఇస్తున్నావు అని దేవుడికి మొరపెట్టుకుంటాము. మన మనసులో ఉండే బాధని మన తల్లిదండ్రితో పంచుకుంటాము. వీళ్ళిద్దరు కూడా మనకి జీవితాంతం కూడా ఎల్లప్పుడూ ముందుకు నడిపిస్తూనే ఉంటారు. ఏ కష్టంలో ఉన్నా సరే ఓదార్పునిస్తూ ఏం కాదులే అని ధైర్యం చెప్పుతూ ముందుకు నడిపిస్తూ ఉంటారు. అవునా కాదా కింద కామెంట్ చేయండి. నాలుగో రోజు పూజనైతే ఇలా జరిపేసుకున్నాను. స్వామివారికి ఇరవై ఒక్క సంఖ్య అంటే ఇష్టం కదా, ఇరవై ఒక్క వడలు నైవేద్యంగా సమర్పించుకుంటూ కొన్ని పళ్ళుని నైవేద్యాన్ని సమర్పించేసుకున్నాను. చూస్తున్నారు కదా, గులాబీ పూల మాలలో మా స్వామివారు ఎంత అందంగా కనిపిస్తున్నారో. ఇది ఐదవ రోజు. ఈరోజు నిమజ్జనం చేసుకునే రోజు చాలా బాధగా అనిపిస్తుంది. చిన్న చిన్న ముగ్గులను అయితే ఐదో రోజు పెట్టేసుకున్నాను. ఇంకా నైవేద్యాలు అన్నీ చేసేసుకోవాలి కదా అని చిన్న పద్మ ముగ్గు పెట్టుకొని, ఇంకా ఎప్పుడు చెప్పే విధంగా కమలాలు వచ్చే విధంగా చిన్న ముగ్గునైతే పెట్టుకొని సింహద్వారానికి ధూపాన్ని వేసుకొని ఇంకా పూజ అయితే ప్రారంభించేసుకున్నాము ఐదో రోజు పూజ కోసము. నా వైపు నుంచి ముందుగా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, గణేష్ పండగ వీడియోని ఎవరైనా చూడనట్టుంటే తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది, మీ అందరికీ నచ్చుతుంది. దానికి ఇది కంటిన్యూ వీడియో. స్వామివారిని ఐదు రోజులు ఉంచేసుకున్నాం కదా, ఐదు రోజులు కూడా స్వామివారికి పొద్దున్న సాయంకాలం పూజ నైవేద్యాలు మన చేతితోని మనమే చేసి పెట్టుకోవాలి. ఇక్కడైతే ఐదో రోజు స్వామివారికి Palatalikalu చేశాను, ఇంకా modakkalu kudumulu కూడా చేసేసుకున్నాను. మనకి తొందరగా పని అయిపోవాలి అనుకుంటే చేతితో ఒత్తేసుకుంటే Palatalikalu చాలా టైం పడతాయి కదా. ఇక్కడ జంతికలు వేసేసుకుంటాం కదా, రౌండ్ సర్కిల్గా ఉండేదాంతో ఇలా మనం చేసేసుకున్నామంటే తొందరగా అయిపోతుంది. కొన్ని ఉండ్రాళ్ళను కూడా చేసేసుకున్నాను. ప్రతిరోజు కూడా స్టవ్ని ముందు రోజు నైటే క్లీన్ చేసేసుకొని నైవేద్యాలను అనేది చేసేసుకోవాలి. ఇక్కడ ఆవు పాలు చక్కగా ఒక హాఫ్ లీటర్ తీసేసుకొని ఆవు పాలతో పాల తాలికల్ని చేసేసుకుంటున్నాను. బెల్లాన్ని పాకాన్ని ఫస్టే తీసేసుకొని పక్కన పెట్టేసుకొని చల్లారబెట్టేసుకోవాలి. తర్వాత పాలు మరిగించుకొని మనం ముందుగా తయారు చేసుకున్న పాల తాలికల్ని పాలల్లో వేసుకొని కొద్దిసేపు ఉడికించుకున్నాక.
ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాలల్లో ఈ పాల తాలికలు ఉడికిపోయినాక స్టవ్ ఆపేసుకొని బెల్లం మనం ముందుగానే కరిగించేసి పెట్టేసుకున్నాం కదా, అది పూర్తిగా చల్లారినాక ఈ పాలల్లో వేసేసుకోవాలి బెల్లాన్ని. పాకాన్ని అంటే పాకమేం కాదు, కరిగించి పెట్టేసుకున్నాం కదా, అది వేసుకుంటే ఎంతో రుచికరమైన ఎంతో ఇష్టమైన పాల తాలికలు రెడీ అయిపోతాయి. ఇంకా పక్కన మోదకాల కోసం కుడుముల కోసం కొబ్బరి పాకాన్ని తయారు చేసేసుకుంటున్నాను. బెల్లం ఫస్ట్ వేసుకొని కొంచెం అన్ని నీళ్ళు వేసుకొని కరిగించుకున్నాక పచ్చి కొబ్బరిని తురిమేసుకొని ఇంకా వేసుకొని అది కాస్త ఉడికినాక మనకి ముద్దలా రావాలి. అలా వచ్చేసినాక స్టవ్ కట్టేసుకొని ఇంకా kudumulu మోదకాలు అన్నీ కూడా మనకి నచ్చేవి కజ్జికాయలు అంటారు కదా, అలా చేసేసుకోవచ్చు. ఇక్కడ Palatalikalu రెడీ అయిపోయినాయి, మోదకాలు రెడీ అయిపోయాయి, kudumulu కూడా రెడీ అయిపోయినాయి. పూజకి కూర్చోకముందే మనము నైవేద్యాలన్నింటినీ ఇలా ప్రిపేర్ చేసేసుకున్నామంటే ఇంకొకసారి ఆసనం వేసుకొని చక్కగా పూజ చేసుకోవచ్చు. తొందరగా నైవేద్యాలు అన్నింటినీ చేసేసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, kudumulu కూడా చక్కగా ఏవి పగిలిపోకుండా చాలా బాగా వచ్చాయి. ఇంకా స్వామివారికి ఈరోజు మూడు రకాల నైవేద్యాలను అయితే సమర్పించేసుకుంటున్నాను. స్వామివారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క మాలని సమర్పించుకుంటూ వస్తూ ఉన్నాము.
జై బోలో గణేష్ కే,
ఈరోజు ఐదవ రోజు చక్కగా
జై
గణేష్ మహారాజ్ కే
చామంతి పూలు గులాబీ పూలతోని
జై
జై బోలో గణేష్ మహారాజ్ కే
మాలని స్వయంగా నేనే గుచ్చి స్వామివారికి వేసేసుకున్నాను.
జై
జై బోలో గణేష్ మహారాజ్ కే.
చాలా అందంగా ఉన్నారు కదా స్వామివారు.
జై.
రోజు రోజుకి స్వామివారి అందం పెరుగుతూ వస్తూ ఉంది. స్వామివారిని నిమజ్జనం చేయాలంటే అస్సలు మనసు ఒప్పుకోవట్లేదు, కానీ ఇంకా తప్పదు కదా, అది ప్రతి సంవత్సరం వచ్చే ప్రక్రియ.
ఓం శ్రీపతియే నమః.
ఓం గణేశాయ నమః.
ఓం వాక్పతియే నమః.
ఓం గణేశాయ నమః.
ఓం శృంగారిణే నమః.
ఓం గణేశాయ నమః. గణేశాయ నమః.
ఓం పార్వతీనందనాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం ఐశ్వర్యకారణాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం జ్యాయసే నమః.
ఓం గణేశాయ నమః. జై గణేశ జై గణేశ జై గణేశ దేవా, మాతా జకి పార్వతీ పితా మహాదేవా.
జై గణేశ జై గణేశ జై గణేశ దేవా, మాతా జకి పార్వతి పితా మహాదేవా.
జై గణేశ జై గణేశ జై గణేశ దేవా, మాతా జకి పార్వతీ పితా మహాదేవ.
జై గణేశ జై గణేశ జై గణేశ దేవా, మాతా జకి పార్వతి పితా మహాదేవా.
ప్రతిరోజు స్వామివారివి అష్టోత్తరాల్ని మూడు సార్లు చెప్పేసుకుంటాము. ఇంకా స్వామివారి దండకం చెప్పేసుకొని మంగళహారతిని స్వామివారికి సమర్పించేసుకుంటాము. ఇది ఐదవ రోజు కదా, ఐదవ రోజు కూడా స్వామివారికి ఐదు సార్లు అష్టోత్తరాల్ని చెప్పేసుకున్నాక ఇంకా స్వామివారికి మంగళహారతిని సమర్పించుకొని ఇక్కడ ఆత్మ ప్రదక్షిణం అంటారు కదా, ప్రదక్షిణం అయితే చేసేసుకుంటున్నాము.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదాస్తుతే. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదాస్తుతే. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదాస్తుతే.
శ్రీ విఘ్నేశ్వర తండ్రి.
చక్కగా మనసులో భావిస్తూ స్వామివారి చుట్టూ తిరుగుతున్నామని ఆత్మ ప్రదక్షిణం చేసుకొని అక్షంతలు చేతిలో పట్టుకొని తిరుగుతాం కదా, స్వామివారి పాదాల దగ్గర వేసి దండం పెట్టేసుకున్నాము. ఇంకా స్వామివారికి ఎంతో ఇష్టం కదా గుంజీలు తీసుకొని మన ఏమంటారు కణతల పైన మొట్టికాయలు వేసుకుంటే స్వామివారికి చాలా ఇష్టము, అత్యంత ఇష్టమైనవి స్వామివారికి. ఇంకా దోసపండు, గరిక, ఇట్లా గుంజీలు మనం వేసుకునే మొట్టికాయలు అంటే స్వామివారికి చాలా ఇష్టము. తొందరగా అతని ఆశీర్వాదం అయితే మనకి దొరుకుతుంది. ఇక్కడ గుంజీలు తీసుకొని తెలిసి తెలియక ఏదైనా తప్పులు చేస్తుంటే మన్నించి తండ్రి అని ఇంకా మొట్టికాయలు వేసేసుకొని సాష్టాంగ నమస్కారం అయితే చేసేసుకున్నాము. ఆడవాళ్ళు అయితే మోకాళ్ళ మీద, మగవాళ్ళు అయితే సాష్టాంగ నమస్కారం చేసేసుకుంటారు కదా. ఇలాగా తెలిసి కానీ తెలియక కానీ ఏవైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగినట్టుంటే తప్పకుండా క్షమించి తండ్రి అని మనస్ఫూర్తిగా స్వామివారిని వేడుకుంటూ ఇంకా ఐదో రోజు పొద్దున్న పూజని ఇలా ముగించుకున్నాము. సాయంకాలం కూడా చక్కగా పూజ చేసుకొని నిమజ్జనం అయితే చేసేసుకున్నాము. మళ్ళీ సాయంకాలం ఒక నైవేద్యాన్ని తయారు చేసుకొని స్వామివారికి వెళ్ళేటప్పుడు తీపి పెట్టి ఇంకా ఈ సంవత్సరం ఇన్ని రోజులు పూజ చేసుకునే అదృష్టాన్ని కలిగించావు తండ్రి అని వేడుకుంటూ ఇంకా మళ్ళీ సాయంకాలం పరమాన్నం చేసుకొని స్వామివారికి పరమాన్నాన్ని సమర్పించి చక్కగా పిల్లలు అందరం కలిసి అష్టోత్తరాల్ని ఐదు సార్లు చెప్పేసుకున్నాము. తర్వాత మంగళహారతిని అయితే సమర్పించుకొని స్వామివారికి వేలం పాట ఇదంతా కూడా పాడాము. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్టుంటేనే తప్పకుండా ఒక లైక్ చేసి ఒక కామెంట్ చేసి వీడియోస్కి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై గణేష్ మహారాజ్ కి జై.
జై గణేష్ మహారాజ్ కి జై.
ఈరోజు ఈరోజు మనం లడ్డు వేలం పాట పాడదాము. ఫస్ట్ నాతో స్టార్ట్ చేస్తాం. వెంకటేష్ వేలం పాట నూట ఒకటి.
అంటే
One not one.
అరే తెలుగు తెలుగులో చెప్పకండి, ఇంగ్లీష్లో చెప్పండి, ఒకటి కొడతాను మీ అందరికి.
అదంతా ఎందుకు? నువ్వు పాడొచ్చు కదా.
సరే నువ్వు చెప్పు నువ్వు చెప్పు. Two not one
Two not one,
Three not one, four not one, four not one,
four not one, five not one,
Five not one.
six not one seven
six not one, seven not one.
eight not one, nine not one.
thousand
Ten not one. Thousand one.
eleven hundred one
అమ్మ నువ్వు గుడుగలే. Eleven hundred one.
twelve hundred చెప్పు. నేను లెవెన్ హండ్రెడ్ చెప్పాను.
నేను కదా నా చెప్పాలి.
ఏ
నువ్వెంత?
Twelve hundred one,
Thirteen hundred one, fourteen hundred one,
Fifteen hundred one.
sixteen hundred one.
sixteen hundred one ఏంట్రా?
నన్ను చెప్పవు తొందరగా అంటే మళ్ళీ నేను చెప్పొచ్చు అంటే
నువ్వు ఎందుకు ఎవరు పడుతున్నావు చెప్పు, నువ్వు చెప్పు నెక్స్ట్ నువ్వే.
sixteen hundred one,
పదిహేడు వందల ఒకటి రాముడు ఒకటేసారి.
eighteen hundred one, nineteen hundred one.
ఆగండి, నైన్టీన్ హండ్రెడ్ వన్ రష్మిత
ఒకటోసారి.
Rashmita
Rashmita Rashmita పంతొమ్మిది వందల ఒకటి ఒకటోసారి. రష్మిత పంతొమ్మిది వందల ఒకటి రెండోసారి.
రెండు వేల ఒకటి.
టూ థౌజండ్ వన్ హండ్రెడ్ ఒకటోసారి. Two thousand two one hundred two రెండోసారి.
two thousand three hundred,
Okay
two thousand five hundred,
five hundred ఒకటోసారి. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రెండోసారి.
Two thousand five
Six hundred
six hundred,
Two thousand seven hundred.
two thousand seven hundred ఒకటోసారి.
two thousand seven hundred రెండోసారి.
టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ రెండోసారి.
two thousand eight hundred.
Three thousand ఒకటోసారి. వెంకటేష్ పాట త్రీ థౌజండ్ ఒకటోసారి.
అంతే అయిపోయింది.
త్రీ థౌజండ్ రెండోసారి. త్రీ థౌజండ్ మూడోసారి వెంకటేష్.
నాన్నది లడ్డు.
నాన్నది లడ్డు. జై గణేష్ మహారాజ్ కి జై.
జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
మహారాజ్కి జై. నాన్నది కూడా డబ్బులు అక్కడ పెట్టేస్తున్నారు. నాన్నదే లడ్డు. జై బోలో గణేష్ మహారాజ్ కి
గణేష్ మహారాజ్ కి
జై
జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. గణేష్ మహారాజ్ కి
గణేష్ మహారాజ్ కి జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై. జై గణేశ జై గణేశ జై గణేశ దేవా, మాతా జకి పార్వతి పితా మహాదేవా. జై గణేశ జై గణేశ జై గణేశ దేవా, మాతా జకి పార్వతి పితా మహాదేవా. జై గణేశ జై గణేశ జై గణేశ దేవా, మాతా జకి పార్వతి పితా మహాదేవ.
సాయంకాలం చక్కగా స్వామివారికి పూజ చేసుకొని పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పించుకొని కొన్ని పళ్ళును సమర్పించుకొని చక్కగా ఐదు సార్లు అష్టోత్తర నామాలని పిల్లలు అందరం కలిసి చెప్పేసుకున్నాము. చాలా లెంత్ అయిపోతుంది కదా అని వీడియో పెట్టలేదు. పిల్లలైతే చాలా బాగా చెప్పారు. ఇంకా ఇక్కడ హారతిని అయితే మంగళహారతిని సమర్పించేసుకున్నాము. ఇక్కడ మీరు అనుకోగలరు, లడ్డు మీరే పెట్టుకొని వేలంపాట కూడా మీరే పాడేసుకుంటారా అని. ఎవ్రీ ఇయర్ కూడా ఇలాగే చేస్తూ ఉంటాము. ప్రతి సంవత్సరం కూడా అక్కడ లడ్డు వేలం పాడ పాడే డబ్బులతోనే స్వామివారి మూర్తిని, మళ్ళీ వచ్చే సంవత్సరము పూజా సామాగ్రిని అన్నింటినీ కూడా కొనేసుకుంటాము. అదేంటో మాకు ఒక ఆనందం అది. ఈ డబ్బుల్ని స్వామివారి పాదాల దగ్గర పెట్టి మళ్ళీ వచ్చే సంవత్సరం ఆ డబ్బుల్ని స్వామివారి పూజకు మాత్రమే వినియోగించుకుంటాము. మీలో ఎంతమంది ఇలా చేస్తారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. మాకైతే చాలా ఇష్టము, అదేంటో అదొక సంతోషము. అసలైన ఘట్టం మొదలవుతుంది, నిమజ్జనం చేయడం. ఇది ఒక ప్రాసెస్, కానీ ఎవ్రీ ఇయర్ కూడా చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. ఇంకేం చేయలేం, తప్పదు కదా, బాధపడుతూ స్వామివారిని ఇంకా నిమజ్జనం
మహారాజ్ కి
జై జై బోలో
చేయాల్సిందేని.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి
గణేష్ మహారాజ్ కి జై, జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
స్వామివారిని పీఠం మూడు సార్లు కదుపుకుంటూ స్వామివారికి ఇంకా సాగనంపడానికి ఇంకా రెడీ అవుతున్నాము. ఇంకా చక్కగా అక్కడ పెట్టే నైవేద్యాలన్నింటినీ పక్కన పెట్టేసుకొని స్వామివారికి నిమజ్జనం చేయడానికి బయలుదేరుతున్నాము. ఈ ఈ సంవత్సరం ఇలా పూజ చేసేసుకున్నాము. వచ్చే సంవత్సరం ఎటువంటి విఘ్నాలు లేకుండా కుటుంబ సమేతంగా చక్కగా అందరం కూడా ఆరోగ్యంగా ఉంటూ పూజ చేసుకునే మహాభాగ్యాన్ని కలిగించి తండ్రి అని మనసు
మహారాజ్ కి
జై జై బోలో గణేష్ మహారాజ్ కి జై, జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
పూర్తిగా వేడుకొని స్వామివారి నిమజ్జనం కోసం రెడీ అయ్యాము. స్వామివారి దగ్గర లడ్డు ప్రసాదాన్ని తీసుకొచ్చి రాముల వారి దగ్గర పెట్టుకొని దండం పెట్టేసుకున్నాము. ఇంకా నిమజ్జనంకి అయితే బయలుదేరి వెళ్ళిపోయాము. చూస్తున్నారు కదా, మా ఇద్దరు ముఖాలు అయితే ఎలా ఉన్నాయి, చాలా ఏడుపు వచ్చింది. ఇంకా ఆటోలో వెళ్తున్నంతసేపు ఏడ్చేసాను. ఇంకా ఇంకా తప్పదు, ఇది ఒక ప్రాసెస్ అనుకోగానే ఇన్ని రోజులు చక్కగా స్వామివారి దగ్గర పొద్దున్న సాయంకాలం ఎంత టైంని కేటాయించి పూజ చేసేసుకుంటాం కదా, నిమజ్జనం చేసేటప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నా కూడా అలాగే బాధ అనిపిస్తుంది. ఇంకా స్వామివారిని అంతా కూడా ఒక్కసారి చిన్న బాలుడిని ముట్టుకొని మనం తడుగుతూ ఉంటే ఎలా అనిపిస్తుందో స్వామివారిని కూడా అలాగ తాకుతూ ఇంకా దండం పెట్టుకొని వచ్చే సంవత్సరం చక్కగా పూజ చేసుకునే అదృష్టాన్ని కలిగించి తండ్రి అని మనస్ఫూర్తిగా నమస్కారం పెట్టుకొని ఇక్కడ నిమజ్జనం అయితే చేసేసుకున్నాము.
మీ అందరికి కూడా ఇలాగే అనిపిస్తుందా లేదా అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్టుంటే తప్పకుండా జై బోలో గణేష్ మహారాజ్ అని కామెంట్ చేస్తూ వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఒక వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టాన్ని గుర్తించి వీడియోకు ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.